సినిమా
విశ్వంబర నుంచి ఫస్ట్ లుక్ వచ్చింది చూసారా?
ఇంకా థియేటర్లు ఉండిపోయాం కదా, ఫేస్బుక్లో పోస్టులు పెడతా కూర్చున్నాం, అన్నీ షూట్ చేయడం, ఫేస్బుక్లో పోస్టులు పెట్టడం. ఇంకా చూడలేదు నేనైతేనే, చూడాలన్నమాట.
ఓకే,
నేను బాస్కి చాలా పెద్ద ఫ్యాన్ని.
మళ్ళీ
సూపర్ ఎంజాయ్, అసలు నార్మల్ ఎంజాయ్ కాదు, చాలా బాగా చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. అయ్యి బాబు మామూలు రెస్పాన్స్ లేదన్న, ఎక్సలెంట్గా ఉంది.
ఇప్పుడు ఎలక్షన్ సందర్భంగా మనకి జరిగిన డిస్టర్బెన్స్ తెలుసు అల్లు అర్జున్ గారిది. నిన్న ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నాకు నచ్చితే ఎవరికైనా సపోర్ట్ చేస్తా అన్నారు.
అల్లు అర్జున్ది మేము ఎలక్షన్కి ఎప్పుడైతే నంద్యాల వెళ్ళి సపోర్ట్ చేశాడో ఆ రోజు నుంచి మేము మెగా ఫ్యాన్స్, ఎవరైతే సీనియర్ మెగా ఫ్యాన్స్ ఉన్నారో అందరూ పక్కన పెట్టేసామన్నా. ఇప్పుడు నిన్న ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో ఇది ఇది ఇంకా మాకు ఇంకా ఇంకా సెట్ అయిపోయింది.
దాంతో కన్ఫర్మ్ అయిపోయింది.
ఇంకా లేదు మాకు అల్లు అర్జున్ అనేది మాకు లేదు. ఇంటర్నల్గా వాళ్ళకి వాళ్ళకి ఏమైనా ఉండొచ్చేమో కానీ, ఎందుకంటే గంగోత్రి సినిమా రోజు నా లాస్ట్ టెన్త్ ఎగ్జామ్ లాస్ట్ రోజు నాడు నేను గంగోత్రి సినిమాకి వెళ్ళాను. నేను లాస్ట్ టెన్త్ ఎగ్జామ్ రోజు నాడు ఒక మెగాస్టార్ అల్లుడు సురేఖ గారి అన్న కొడుకు అని చెప్పేసి వెళ్ళాము తప్పించి అల్లు ఫ్యామిలీ అల్లు రామలింగ మనవడు అని చెప్పేసి మేము సినిమాకి వెళ్ళలేదు. సో ఫ్యూచర్ కూడా అంతే అలాగే ఉంటుంది. అది తనే రిలీజ్ అవుతాడు రేపు పొద్దున్న, ఇప్పుడు కాదు. ఒక సినిమా రెండు సినిమాలు దెబ్బ పడితే ఆ నొప్పి ఎలా ఉంటుందో మేము చూపిస్తాం. ఆ రోజు ఎందుకు దూరం మాటలు మాట్లాడాం,
అంటే మెగా నుంచి బయటకు వచ్చేద్దాం అనేటువంటి ఆలోచనలో ఉన్నట్టు తెలుసు.
వచ్చామండి హ్యాపీ కదా. మాకు ఎందుకండి ఆడికి ఫ్లెక్స్లు కట్టి అవి కట్టి ఈ కట్టి మాకే బొక్క కదా, మానేస్తాం. మాకు వచ్చామనండి, దానికి ఇబ్బంది ఏముంది అసలు, నో ఇష్యూ.
అంటే అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, నాకు ఆర్మీ ఉందని చెప్పేసి కూడా.
ఉండనే ఉన్న ఆర్మీ పాపం స్కూల్కి వెళ్ళారు, ఇప్పుడు ఇప్పుడు స్కూల్ తీస్తారు, స్కూల్కి వెళ్ళారు వస్తారు, స్కూల్కి వెళ్ళారు వస్తారన్న, స్కూల్కి వెళ్ళారు వస్తారు.
ఓకే, సో బాస్ గారి బర్త్డే సందర్భంగా ఫైనల్గా మాట.
ఆర్మీ మీద పాపం మా పిల్లడు వచ్చాడు. ఇంకా ఇప్పుడు సినిమా అయింది కదా, బ్లడ్ బ్యాంక్ వెళ్తున్నాం, బ్లడ్ ఇస్తాం. అది అన్నయ్య అదే నేర్పాడు మాకు, ఆ సంస్కారమే నేర్పాడు. అది కెలుకుతారు కాబట్టి వీళ్ళు అలా మాట్లాడుతాం తప్పించి మాది ఆ సంస్కారం కాదు.
Thank you.
బ్లడ్ ఇవ్వండి, నలుగురికి అన్నం పెట్టండి, అదే నేర్పాడు అన్నయ్య, అదే ఫ్లో వెళ్ళిపోతుంది.